MegaStarChiranjeevi, Nandamuri Balakrishna ఇప్పుడు ఉన్న తెలుగు ఇండస్ట్రీలో చాలా సీనియర్ నటులు అనమాట. అంటే వీళ్ళిద్దరి తర్వాతే మిగతా హీరోలు ఎవరైనా కానీ. అంటే చాలామంది బాలకృష్ణ గారికి చిరంజీవి గారికి ఒకరి ఫ్యామిలీ అంటే ఒకరికి పడదన్నట్టుగా మాట్లాడుకుంటూ ఉంటారు అన్నమాట. నాకు తెలిసినంత వరకు ఈ రెండు ఫ్యామిలీలు కూడా ఎటువంటి విభేదాలు అనేది ఎప్పుడూ లేవు, ఇప్పటికీ కూడా లేవని నేను ఖచ్చితంగా చెప్తానండి. అది ఎందుకంటే సినిమాల పరంగా ఒకవేళ పోటీతత్వం అనేది ఉంటే ఉండొచ్చు, కానీ ఒకరంటే మరొకరికి చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఇక్కడ నేనేమి మసిబూసి మారేడుగా ఏం చేయట్లే. ఒకవేళ అలా చేసినా కానీ నాకు ఎటువంటి లాభం కూడా లేదు. చాలామంది తెలుసుకోవాలి కాబట్టే నేను ఇవన్నీ చెప్తున్నాను అనమాట. ఎందుకంటున్నానంటే సినిమా పరంగా ఖచ్చితంగా చిరంజీవి గారికి బాలకృష్ణ గారికి పోటీతత్వం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎన్నో పండగ సందర్భంలో వీళ్ళు ఇద్దరి సినిమాలు పోటీ పడ్డ రోజులు కూడా ఉన్నాయన్నమాట. అంటే నువ్వా నేనా అన్నట్టు సంక్రాంతి పండగ సందర్భంలో ఇటు చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయితే బాలకృష్ణ గారి సినిమా 1-2 రోజులలో బాలకృష్ణ గారి సినిమా కూడా రిలీజ్ అయ్యేదన్నమాట. ఒకసారి బాలకృష్ణ గారు సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయితే మరొకసారి చిరంజీవి గారి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యేది. ఒక్కొక్కసారి మాత్రం వీళ్ళిద్దరి సినిమాలు కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి అనమాట. అంటే ఇక్కడ నేనేం చెప్తున్నానంటే వీళ్ళిద్దరి మధ్య అప్పుడే కాదు ఇప్పటికైనా సరే ఎట్లాంటి విభేదాలు ఇప్పుడు కాదు ఎప్పుడూ లేవన్నమాట. చాలామంది ఇదే అలుసుకు తీసుకుని ఏమంటా ఉంటారంటే ఇటు బాలకృష్ణ గారికి చిరంజీవి గారికి అంటే వాళ్ళ ఫ్యామిలీకి వీళ్ళ ఫ్యామిలీకి పడదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు అనమాట. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చిరంజీవి గారు ప్రతి ఒక్కరితోని ఏ విధంగా స్నేహభావంగా ఉంటాడో అదేవిధంగా బాలకృష్ణ గారు కూడా ఇటు చిన్న హీరో కాదు పెద్ద హీరో కాదు, ఏ హీరోలతోనైనా కానీ స్నేహభావంగా ఉంటారండి. అది ఎన్నోసార్లు నిరూపితమైందనమాట. ఒకసారి ఒక 2-3 సంవత్సరాల క్రితం, అంటే నాకు తెలిసినంతవరకు డేట్ అనేది నాకు ఖచ్చితంగా గుర్తులేదు, కానీ నేను అనుకునేది ఏంటంటే 2023 ఫిబ్రవరి 2వ తారీఖున అనుకుంటా, అన్స్టాపబుల్ ప్రోగ్రాంలో ఇటు నందమూరి బాలకృష్ణ గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన ప్రోగ్రాంకి బాలకృష్ణ పవన్ కళ్యాణ్ గారి మధ్య ఆ ప్రోగ్రాం అనేది ఆ ఎపిసోడ్ అనేది ఎంత చక్కగా సాగిందంటే చాలా బ్రహ్మాండంగా ఆ ఎపిసోడ్ అనేది సాగిందనమాట. అంతేకాకుండా బాలకృష్ణ గారే స్వయంగా అదే ప్రోగ్రాంలో రామ్ చరణ్ గారికి ఫోన్ చేసి చాలా కామెడీగా చాలా సరదాగా రామ్ చరణ్ గారితో మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే భలే సరదాగా అనిపించింది అనమాట. ఈ సందర్భం బట్టి వాళ్ళు ఏ విధంగా మాట్లాడారో మీకు ఒకసారి వినిపిస్తా, మరొకసారి వినండి.
నేను ఒక్క విషయం అడగడానికి ఫోన్ చేశాను.
Please sir.
ఇప్పుడు మీ బాబాయ్ గురించి, ఆయన గురించి ఎవరికి తెలియని విషయం ఒకటి చెప్పాలి.
ఏముంటదండి ఆయన లైఫ్ లో చాలా బోరింగ్ అండి, సీక్రెట్లు ఏమి ఉండవండి.
బోరింగ్?
హైదరాబాద్ బిర్యానీ అంటే చాలా పిచ్చి అండి. కాస్తే 7 రోజులు అదే తినగలుగుతారు.
చిన్నప్పుడు ఇప్పుడు నా దగ్గరే పెరిగేవాడు చరణ్ అని చెప్పాడు, నిజమేనా?
అవునండి, 100%. మా మమ్మీ కన్నా స్ట్రిక్ట్, మా అమ్మ కన్నా స్ట్రిక్ట్.
ఇప్పుడు మీరిద్దరు కలిసి ఇప్పుడు మీ నాన్నకి తెలియకుండా చేసిన ఒక అల్లరి పని చెప్పు.
నువ్వు సింగపూర్ తీసుకెళ్ళినప్పుడు నేను ఎలా చూశాడు అని చెప్పాను.
చాలా సతీ నేను చాలా నరకం పెట్టిన, నరకం చూపించాను ఆయనకి.
నరకం చూపించావు ఆయనకి.
అంటే ఆ మమ్మీ లేదు కదా అని ఇష్టం వచ్చినట్టు ఏది పడితే తిని రోడ్ మీద ఫ్రెంచ్ ఫ్రైస్ నుంచి బర్గర్ నుంచి అన్ని ఆయన కూడా ఆపకుండా నాకు తినిచ్చాడు.
మరి ఇక్కడ
పెద్ద
నేను అడిగిన విషయం ఒకటి దాచేస్తాను. ఇప్పుడు మీ నాన్నకి తెలియకుండా మీరిద్దరు చేసిన అల్లరి పని ఏంటి?
సార్, మా డాడీ నన్ను హ్యాండిల్ చేయలేకపోతే అప్పుడు కళ్యాణ్ బాబా దగ్గర పంపిస్తారండి యూజువల్గా.
విపేంద్రం చేసాడా మీ బాబాయ్?
లేదు లేదు లేదు, మాట్లాడేవాడు గంటలు గంటలు మాట్లాడేవాడు. యోగా, మెడిటేషన్, ఇలా ట్రై చేయి.
అంతసేపు విని ఇంకా వద్దురా బాబు అని ఆపేసేవాడివే నువ్వు. అల్లరి అల్లరి.
లేదండి, ఆయన చెప్పింది.
All the best Charan
Thank you.
అయ్యా. ఇప్పుడు ఒకసారి మీ అబ్బాయికి ఇప్పుడు అందరి ముందు చెప్పాలనుకుంది ఏదని చెప్ప. సిగ్గుపడి కూడా చెప్పేవే, నన్ను తిట్టేయాలని కూడా తిట్టాయి.
ఓకేరా, జాగ్రత్త, బాయ్.
ఇంత క్యూట్ ఫ్యామిలీ ఏంటే బాబు మీది.
చూసారండి, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ప్రోగ్రామ్ కాబట్టి ఇలా మాట్లాడారు అనుకోవటం చాలా తప్పండి. ఇటు చిరంజీవి గారి ఫ్యామిలీ అయినా ఇటు బాలకృష్ణ గారి ఫ్యామిలీ అయినా ఎంత స్నేహభావంగా మాట్లాడుకుంటారు అనేది చాలా మందికి చాలా తక్కువ తెలుసు అనమాట. ఈ ప్రోగ్రాం గురించి ఇప్పుడు నేను ఎందుకు వినిపించానంటే ఈ కుటుంబం మధ్య ఆ కుటుంబం మధ్య ఎటువంటి విభేదాలు అనేది ఇప్పుడు కాదండి, ఎప్పుడూ లేవు. కానీ సినిమాల పరంగా ఖచ్చితంగా పోటీతత్వం అనేది ఏ హీరోల మధ్య అయినా కానీ ఖచ్చితంగా ఉంటుందండి. చిరంజీవి గారు స్వయంగా ఒక సందర్భం బట్టి చెప్పారు, రామ్ చరణ్ అయినా పవన్ కళ్యాణ్ అయినా వేరే హీరోలైనా సరే సినిమాల పరంగా ఖచ్చితంగా వాళ్ళతోని కూడా నా పోటీ అనేది ఉంటుందని చెప్పి చిరంజీవి గారే స్వయంగా చెప్పారండి. అంటే అది సినిమాల పరంగే కానీ కుటుంబాల మధ్య అయితే కాదు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే చిరంజీవి గారు ప్రతి ఒక్కరితోని ఏ విధంగా స్నేహభావంగా ఉంటాడో నందమూరి బాలకృష్ణ గారు కూడా అదే విధంగా ప్రతి ఒక్కరితో స్నేహభావంగా ఉంటారండి. ఎందుకంటే నందమూరి ఎన్టీ రామారావు గారికి ఏ అలవాటు, ఏ మంచి మంచి అలవాట్లు అయితే ఉన్నాయో అలాంటి మంచి మంచి అలవాట్లు నందమూరి బాలకృష్ణ గారు కూడా ఉన్నాయండి. తెల్లారుజామున 3:30 ప్రాంతంలోనే లేచి కాలకృత్యాలు తీసుకొని తలకంటూ స్నానం చేసి అతని ఇష్ట దైవానికి పూజ చేసుకోవటం అతనికి అలవాటండి. ఏ రోజు కూడా పూజ చేసుకోకుండా అయితే ఆయన ఉండడనమాట. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే తన తండ్రి గారి నుంచి వచ్చిన అలవాటు ఖచ్చితంగా 3:30 ప్రాంతంలో లేచి కాలకృత్యాలు తీసుకొని పూజ చేసుకొని అప్పుడు కానీ మిగతా కార్యక్రమాలు చూసుకోడు. అయితే ఈ మధ్య రామ్ చరణ్ గారికి కవాల పిల్లలు పుట్టిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. రామ్ చరణ్ గారి కుటుంబ సభ్యులకి చెప్పడానికి చాలా మంది అగ్ర హీరోలు అంటే ఎన్టీఆర్ కావచ్చు, నాగార్జున గారు కావచ్చు, వెంకటేష్ గారు కావచ్చు, ప్రభాస్ గారు కావచ్చు, బన్నీ కావచ్చు, మహేష్ బాబు కావచ్చు, ఇట్లాగా అగ్ర హీరోలు ఎంతమంది అవుతుందో టాలీవుడ్ హీరోలే కాకుండా బాలీవుడ్, కోలీవుడ్ ఈ అందరి హీరోలు కూడా అంటే శుభాకాంక్షలు చెప్పారనమాట. కానీ నందమూరి బాలకృష్ణ గారు ప్రత్యేకంగా ఒక వెంకటేశ్వర స్వామి ఫోటో, అంతేకాకుండా దేవుని ప్రసాదం, ఆ కవాల పిల్లల కోసం కొన్ని బొమ్మలు కూడా పంపించిండటండి. ఇవన్నీ పంపించిందే కాకుండా రామ్ చరణ్ గారికి, ఉపాసన గారికి ఒక మంచి సలహాలు ఇచ్చిండటండి. ఇప్పుడున్న కాలం ప్రకారంగా కాకుండా ఒకప్పటి పద్ధతులు, పిల్లల్ని పెంచుకునే పద్ధతులు ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధమైన పద్ధతుల్ని పాటించి పిల్లల్ని చూసుకోండి అని చెప్పి ఒక మంచి సలహా కూడా ఇచ్చిండటండి. అంటే బాలకృష్ణ గారు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, ఇలా అగ్ర హీరోలు కావచ్చు, ఎవరైనా సరే, అంటే మనలాంటి వాళ్ళు కూడా ఒకప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు అప్పుడు మనం పాటించేమో అలాంటి జాగ్రత్తలు పాటించండి అని చెప్పేసి వాళ్ళకి మంచి సలహా కూడా ఇచ్చిందటండి. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే బాలకృష్ణ గారి కుటుంబం మధ్య, చిరంజీవి గారి కుటుంబం మధ్య ఎటువంటి విభేదాలు అనేది ఎప్పుడూ లేవండి. సినిమా పరంగా మాత్రం వీళ్ళిద్దరి మధ్య కాదు, ఏ హీరోల మధ్య అయినా కానీ ఖచ్చితంగా పోటీతత్వం అనేది ఉంటుంది. నందమూరి బాలకృష్ణ గారి 50వ సంవత్సరం సందర్భంగా మీరందరూ చూసే ఉంటారు, దాదాపు 2024, 2025లోను సినిమా ఇండస్ట్రీకి వచ్చి 50 సంవత్సరాలు అయిన సందర్భంగా అతను ఒక భారీ ఈవెంట్ చేసుకోండు. ఆ భారీ ఈవెంట్కి ముఖ్య అతిథిగా ఎవరిని ఆహ్వానించిందండి? చిరంజీవి గారిని ఆహ్వానించిందన్నమాట. అతను కూడా ఒక సీనియర్ నటుడు కాబట్టి చిరంజీవి గారిని ఆహ్వానించిందే కాకుండా చిరంజీవి గారు కూడా బాలకృష్ణ గారి గురించి చాలా గొప్పగా చెబుతూ అక్కడే ఉన్న బోయపాటికి ఒక ఛాలెంజ్ అనేది ఇసిరిండు. బోయపాటి, సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి లాంటి కథని గాను నువ్వు పట్టుకొని వచ్చినట్లయితే బాలకృష్ణ గారితోనే నటించడానికి నేను సిద్ధం. మరి బాలకృష్ణ నువ్వు సిద్ధమేనా అంటే ఓకే, నేను కూడా సిద్ధమే అని చెప్పేసి వాళ్ళిద్దరూ కూడా స్టేజ్ పైన ప్రకటించారనమాట. అంటే ఇటు బాలకృష్ణ గారి కుటుంబం అయినా ఇటు మెగా కుటుంబం అయినా కానీ వీళ్ళిద్దరి మధ్య ఎంత స్నేహభావంగా ఈ కుటుంబ సభ్యులు అందరూ ఉంటారు అనేది ఈ సందర్భాలు తెలుపుతాను అనమాట మనకి. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.